హిందూపురం ఎమ్మెల్యేగా బాలకృష్ణ ఉంటే ఎంత లేకపోతే ఎంత అంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆవిడ వ్యాఖ్యల మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో పృథ్వీకి, అలీకి, పోసాని కృష్ణమురళికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయో యాంకర్ శ్యామల మర్చిపోతుందా అంటూ కొంతమంది నెటిజన్లు శ్యామల గారిని ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, యాంకర్ శ్యామల గారు బాలకృష్ణ గారిని ఉద్దేశించి హిందూపురం ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారు ఉంటే ఎంత లేకపోతే ఎంత అనేటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే.
దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు పులివెందుల్లో కూడా
మేడం
జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎంత లేకపోతే ఎంత అని అనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు వీళ్ళ స్పందన ఎలా ఉంటుంది? వీళ్ళ స్పందన ఎలా ఉంటుంది? ఇన్ని ఇన్ని ఇట్ట అడ్డం పొడుగు మాట్లాడే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. పోనీ పదకొండు మందితోటి కూడా ఏమైనా చేస్తారా అంటే అది లేదు.
అసెంబ్లీకి హాజరవ్వరు
ఇప్పుడు వీళ్ళు నిజంగానే హిందూపూర్లో పనులు జరగట్లా, ఎందుకంటే బాలకృష్ణ గారు ఆయన కాన్సన్ట్రేట్ చేయట్లేదు కాబట్టి పనులు జరగట్లా.
మేడం.
ఈ విషయాన్ని మీరు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడేస్తే పరిష్కారం అయిపోతాయా? ఏం చేయాలి మీరు అట్లాంటప్పుడు? హిందూపురం ప్రజల మీద మీకు అంత ప్రేమాభిమానాలు ఉంటే గనక ఏం చేయాలి? అక్కడ పనులు అయ్యే విధంగా అధికారుల మీద ఒత్తిడి పెట్టాలి. రాస్తారోకోలు చేసుకోండి, ధర్నాలు చేసుకోండి, ఇంకోటి చేసుకోండి, ఇంకోటి చేసుకోండి, కలెక్టర్లను కలవండి. ఇవన్నీ అవ్వకపోతే ఇవన్నీ అవ్వకపోతే అసెంబ్లీలో మీ నాయకుడి చేత మాట్లాడించండి. ఏంటి హిందూపురంలో పనులు జరగట్లా, హిందూపురంలో కూడా మీకు ఓట్లేసిన వాళ్ళు ఉండి ఉంటారుగా, ఆయన ఇనానమస్గా ఏం గెలవలేదుగా, వాళ్ళ కోసమైనా మీరు పనిచేయచ్చుగా. అసలు మీకు రాష్ట్రం మొత్తం మీద నలభై శాతం ఓటింగ్ ఉంది, నలభై శాతం మంది మీకు ఓట్లు వేశారని చెప్పుకుంటున్నారు కదా మీరే గొప్పలు. ఆ నలభై శాతం మంది కోసం మీరు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు మీరు ఉన్నట్ట ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేగా.
అవును.
మరి ఇప్పుడు మీరు బాలకృష్ణ గురించి మాట్లాడి ఏం ప్రయోజనం? ఏమైనా బుద్ధి జ్ఞానము తర్కము ఏమన్నా పని చేస్తే ఎట్ట పడితే అట్ట మాట్లాడకుండా ఉంటారు. మీరు అసెంబ్లీకే రారు, ఏం కావాలో మాట్లాడరు. అప్పుడప్పుడు ఎక్కడ శవాలు దొరుకుతాయా అని వెళ్ళి అక్కడికి వెళ్ళి గోల గోల చేస్తుంటారు. అంతకుమించి మీరు చేసేది ఏమన్నా ఉందా? అది ఇది కాదంటే నలభై కోట్లకి బెట్టింగ్ ఆడి మీరే గెలుస్తారు అని చెప్పి తట్టుకోలేక ఓడి పార్టీ ఓడిపోతే ఆత్మహత్య చేసుకున్న అతను ఓ పెద్ద వీరుడు సూర్యుడు కింద విగ్రహాలు పెట్టి చేస్తున్నారు. ఈ విగ్రహాలు పెట్టే బదులు, ఈ మీటింగులు పెట్టే బదులు ఈ డబ్బులు ఏదో ఆ కుటుంబానికి ఇస్తే ఆ బాధ్యత మర్చిపోయి బెట్టింగులు చేసి అర్ధాంతరంగా చచ్చిపోయినందుకు ఆ కుటుంబానికి ఏదన్నా ఉపయోగం ఉంటుంది. ఇట్లాంటి సలహాలు ఏమన్నా ఇవ్వండి మీ బాస్కి, మీ చేతనైతే, మీ పరిధిలో ఉంటే. కానీ మీకు అక్కడ కళ్ళు తప్పితే చెవులు తప్పితే నోరు పని చేయడానికి వీలు లేదు. ఎక్కడ? తాడేపల్లి ప్యాలెస్లో. అలాంటి మీరు కూడా వచ్చి మాట్లాడితే ఎట్టమ్మా శ్యామల? అసలు నీ అసలు నీకు రాజకీయాలు ఏం తెలుసు శ్యామల, చెప్పు తల్లి. ఏమన్నా తెలిస్తే బాగా రిహార్సల్ వేసి అక్కడి నుంచి స్క్రిప్ట్ వస్తుంది. ఆ స్క్రిప్ట్ని రిహార్సల్ చేసి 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 సీరియల్స్లో నటించిన, అప్పుడప్పుడు సినిమాల్లో నటించిన అనుభవం ఉంది కాబట్టి ఆ డైలాగులన్నీ బట్టి పట్టుకొని వచ్చి మాట్లాడటం తప్పితే నీకేం తెలుసమ్మా శ్యామల చెప్పు. ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో సమస్యలు కనిపిస్తాయి, హిందూపూర్ నియోజకవర్గంలో సమస్యలు కనిపిస్తాయి. ఎవరైతే కాస్త ఐకానిక్ ఫిగర్స్గా ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లోనే మీకు సమస్యలు కనిపిస్తాయి. ఆటల గురించే మాట్లాడతారు. అసలు మీరు గెలిచిన నియోజకవర్గాల గురించి ఎవరు మాట్లాడాలి? దీన్ని బట్టి చూస్తే మీ బుద్ధి ఎక్కడ దాకా పనిచేస్తుందో అర్థమవుతుంది. ఒకటి. రెండోది, అసలు ఈ వైఎస్ఆర్ పార్టీలో ఎవరెవరికి ఏమేమి టాస్కులు, బిగ్ బాస్లో టాస్కులు ఇచ్చినట్టు టాస్కులు ఇచ్చి టాస్కుల ప్రకారం పనిచేయిస్తున్నారు. ఆ టాస్కుల్లో భాగంగానే నిన్ను అధికార ప్రతినిధి అన్నారు. అసలు నిన్నే కాదు, అసలు నీకు ఏమైనా కొంచెం అంటే కొంచెం ఆలోచించే జ్ఞానం ఉంటే గనక అప్పుడు బట్టలిప్పుకొని రోడ్డు మీద స్ట్రీకింగ్ చేసిన అతనికి గోరంట్ల మాధవ్కి అధికార ప్రతినిధి ఇస్తానన్నారు, లక్ష్మీ పార్వతికి అధికార ప్రతినిధి ఇస్తానన్నారు, ఇంకెవరినో ఇంకెవరినో కూడా ఇస్తానన్నారు. వాళ్ళతో పాటు నీకు కూడా ఇచ్చారు. అంటే ఇక నీ స్థాయి ఏంటో ఒకసారి చూసుకో. అందుకని సరే, నీ స్థాయిని వాళ్ళు ఎలా డిసైడ్ చేశారో తెలియదు, కానీ నీకు ఆ స్క్రిప్ట్లు ఇచ్చి నిన్ను అధికార ప్రతినిధిగా పెట్టుకుని రేపటి రోజున ఏదన్నా పరిస్థితులు అటు దిటు ఇటు దటు అయ్యింది అంటే గనక పృథ్వీ ఇలాగే నోరేసుకుని పడ్డాడు, ఇలాగే మాట్లాడాడు, గర్వభంగం పొందిందాకా మాట్లాడాడు. బయటకు వచ్చి ఏం మాట్లాడాడు? అయ్య బాబోయ్ అదో ఉగ్రవాద సంస్థ అండి బాబోయ్, అక్కడ ఉగ్రవాద శిక్షణ ఇస్తారండి బాబోయ్ అని చెప్పాడు. బయటకు వచ్చాడు. ఆ లోపల ఉన్నప్పుడు తెలియలా నీకు? సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అలీ అలీకి ఏం చెప్పి తీసుకెళ్లారు?
పవన్ కళ్యాణ్ మీద దెబ్బ కొట్టడం కోసం, వాళ్ళిద్దరు స్నేహితులు కదా, పవన్ కళ్యాణ్ని దెబ్బతీయటం కోసం అలీని పిలిచి అలీకి పిచ్చి బియ్యం పెట్టి దొంగ తాయిలాలు చెప్పి అవి చేసి ఇది చేసి నీకు అది చేస్తాం ఇది చేస్తామని, టికెట్ ఇస్తామని అది చేస్తామని ఇది చేస్తామని ఏమీ లేకుండా మొండి చేయి చూపించారు. దెబ్బకి అయ్యగారు నాకెందుకు వచ్చింది ఈ గోల, నేను ఈలోపు ఇక్కడేసే డాన్స్ ఏదో శుభ్రంగా నాలుగు ఫంక్షన్లో బూతులు తిట్టుకుంటా ఉంటే నాకు డబ్బులన్నా వస్తాయని ఆయన వచ్చేసాడు. ఇక ఆయన అయిపోయాడు. అయిపోయిన తర్వాత పోసాని గారు, పోసాని గారి పరిస్థితి ఏంటి? అసలు ఎవరికి ఎవరిని లాయర్లుగా పెడుతున్నాడో ఒక్కసారి ఆలోచించుకోవాలి. తనకు బాగా కావాల్సిన వాళ్ళకి గట్టి లాయర్లు పెడతాడు. పోసానికి పొన్నవోళ్ళని పెట్టాడు, చాలామందికి పొన్నవోళ్ళని పెట్టాడు. కానీ నిన్న మొన్న అరెస్ట్ అయిన జర్నలిస్ట్ ఉన్నాడు కదా,
కృష్ణంరాజు,
ఇంకొక ఆయన కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావుకి ఎవరిని పెట్టాడండి లాయర్లని?
కేఎస్ఆర్, కొమ్మినేని శ్రీనివాసరావు గారు.
వద్దండు లేని లాయర్లను పెట్టాడు. వాళ్ళు సుప్రీంకోర్టులో ఆయనకు బెయిల్ తెచ్చారు. ఇప్పుడు రేపు సుప్రీం కృష్ణరాజు ఉన్నారు. ఈ ఉద్దండులా ఏం చేశారు అంటే ఏమైనా సరే కేఎస్ఆర్ని బయటికి తీసుకురావాలని కృష్ణరాజుని బాగా ఇరికిచ్చి కేఎస్ఆర్కి అయితే తెచ్చుకున్నారు బెయిలు. రేపొద్దున కృష్ణరాజు పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ కూడా బావ కళ్ళల్లో సంతోషం చూడాలనుకున్న వాళ్ళందరూ ఏమయ్యారో చూసిన తర్వాత, అమ్మ శ్యామల నువ్వు ఎగిరి పడబాక, నీకంటే ముందు చాలామంది, రోజా కంటే నువ్వేం గొప్పదానివి కాదు, రోజా పరిస్థితి ఏంటో ఇవాళ చూ చూశారు. రోజా సాక్షాత్తు పలానా వాళ్ళ వల్ల నాకు ఇబ్బందిగా ఉంది సార్, ఆ పలానా వాళ్ళే నా మీద వ్యతిరేకంగా పనిచేస్తున్నారు సార్, నేను ఓడిపోవటానికి వాళ్ళే కారణం సార్ అని చెప్తే కూడా వాళ్ళనే పిలిచి ఏంటే రోజా మీద ఎలా చెప్తుంది అని చెప్పాడు నీ బాసు. రే మీ పరిస్థితి కూడా ఇంతే, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉంటే ముందు నీకేమైనా అక్కడ పట్టుంది అంటే ఫస్ట్ మీ అన్నని అసెంబ్లీకి పంపించి తర్వాత మాట్లాడు.
Okay okay madam, thank you so much.
Thank you.